నమస్తే, welcome to V S three six nine news.
V S three sixty nine T V news ఛానల్కు స్పందించిన దేవస్థానం అధికారులు. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాములవారి శ్రీశైల దేవస్థానంలో ఈ రోజు ఉదయం గేటుకు తాళం వేయడంతో క్యూలైన్లో ఇబ్బందులు పడుతున్న వృద్ధులు, వికలాంగులు, శివస్వాములు ఇబ్బందులకు గురి అవుతున్నారని V S three sixty nine T V news ఛానల్లో ప్రచురించిన వార్తా కథనాలకు స్పందించిన దేవస్థానం అధికారులు గేటు తాళం తీయడంతో వృద్ధులు, వికలాంగులు, శివస్వాములు స్వేచ్ఛగా దేవాలయ దర్శనాలకు ఆనందంతో వెళుతూ సంతోషం వ్యక్తం చేశారు.
ఇంత బాగా ఇట దగ్గరలో పడిపోతారు, చుట్టూ తిరిగిపోవాలంటే.
ఆడ ఐదు పది రూపాయలు వసూలు చేస్తానంటే ఆడ.
ఇది అది.